హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేనైతే ఇంట్లో పునుగులు అయితే చేశాను. అవి ఎలా చేసుకోవాలంటే చూద్దాం ఒకసారి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు. నేనైతే ఇలా చేస్తాను. ఫస్ట్ 2 ఆలూస్ తీసుకొని అవి బాయిల్ చేసుకొని చల్లారిన తర్వాత బాగా మ్యాష్ చేసుకోవాలి. అదే అండి, కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో ఒక ఎర్రగడ్డ, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సాల్ట్, కొంచెం జీలకర్ర అండ్ బేకింగ్ సోడా వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి పిండి వచ్చి ఓన్లీ బియ్య పిండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే దోశ పిండి అయినా తీసుకోవచ్చు, రెండు బాగుంటాయి. ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం, అంటే పునుగులు అంటే చిన్న చిన్నవి వేసుకుంటారు ఒక్కొక్క స్టైల్లో, ఒక్కొక్క పెద్దవైనా వేసుకోవచ్చు. కానీ చిన్న చిన్న పునుగులు అదొక టేస్ట్ ఉంటుంది, చిన్న పునుగులే బాగుంటాయి. ఇవి మార్నింగ్ టిఫిన్ లేకి చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు అండ్ ఈవినింగ్ స్నాక్స్ లేకి కూడా సూపర్గా ఉంటాయి. పిల్లలు కానీ ఇంట్లో ఉంటే ఇవి చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. నేనైతే ఈ పునుగులను అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి టేస్ట్. ఇందులోకి వైట్ చట్నీ అయినా బాగుంటుంది, రెడ్ చట్నీ అయినా బాగుంటుంది, అండ్ రెండు కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ నేనైతే చేయాలనేది కూడా కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా చేస్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి.